నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు అవ్వ తాతలు ఉన్నారు ఉన్నారు నా దివ్యాంగులు ఉన్నారు వీరందరికీ కూడా చెబుతా ఉన్నా కొంచెం ఓపిక పట్టండి కొంచెం ఓపిక పట్టండి జూన్ నాలుగో తారీఖున మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది నా మొట్టమొదటి సంతకం మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా మళ్ళీ సేవలు కార్యక్రమం నా మొట్టమొదటి సంతకం చేస్తాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా హయా చంద్రబాబు నీ హయాంలో మీరు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నారు కదయ్యా పెన్షన్ కావాలన్నా రేషన్ కావాలన్నా సర్టిఫికేట్ కావాలన్నా చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచమిస్తే గాని వివక్ష లేనిదే గాని ఏ ఒక్క పేదవాడికి అందే పరిస్థితి అప్పట్లో ఉండేది కదయ్యా మరి ఆ జన్మభూమి కమిటీలు మీరు పెట్టుకున్న జన్మభూమి కమిటీలు ఏ మాదిరిగా పనిచేస్తా ఉన్నాయి ఏ మాదిరిగా ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ అన్నది వాలంటీర్ వ్యవస్థ అన్నది జగన్ అభిమానించే ఈ సైన్యం ఎలా పనిచేస్తా ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించే కార్యక్రమం జరుగుతూ ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా